రెండు విషయాలు చెప్తాను. ఒకటి, దేవుడు మాట్లాడుతున్నాడు అక్కడ బాధితుణ్ణి చూపించి. అక్కడ నువ్వు వేదాంతాలు మాట్లాడటం కాదు, వీడేం పాపం చేస్తే ఈ గతి పట్టాడు అనే వాడి నేరాల సంఖ్యను బయటికి తీయటం కాదు, నువ్వు చేయదగ్గదేంటి. సరే, పాపమో పుణ్యం వాడిని ఎత్తుకొచ్చింది, వాడు మోస్తున్నాడు, నువ్వు చేయదగ్గదేంది. ఇంకొకటి చెప్పనా, కొన్నిసార్లు మన స్పందనను గుర్తించడానికే కొంతమంది వ్యక్తులకు సమస్యలు వచ్చేటట్టు దేవుడు చేస్తాడు. ఆ సమస్యల్లో మన స్పందన ఏంటో దేవుడు పసిగట్టడానికి కొంతమంది వ్యక్తులకు కొన్ని ఇబ్బందులు వచ్చేటట్టు మన కళ్ళ ముందు దేవుడు అనుమతిస్తాడు. అప్పుడు మన హృదయం కొట్టుకుంటుందా, స్పందిస్తుందా? వాళ్ళు వాళ్ళు చేస్తారులని మన దగ్గర అవకాశం ఉన్నా కూడా చేతులు దులిపేసుకొని వెళ్తున్నామా? మొత్తం రాయబడతాయి అక్కడ. నేను చెప్పేది వేస్ట్ మ్యాటర్ కాదు, దీన్ని సీరియస్గా తీసుకుంటే ధన్యులు మీరు. చాలా కీలకమైన విషయాలు ఇవి. ఎంతమందికి అర్థమవుతుంది? ఖచ్చితంగా తీసుకోండి. దేవుడు పరిగణలో తీసుకుంటాడు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసేటప్పుడు వాళ్ళ యోగ్యత అయోగ్యతను ఎంచొద్దు. నిజంగా వాళ్ళు బాధపడుతుంటే అది జెన్యున్ అయితే తప్పకుండా నువ్వు చేయదగ్గ సాయం నీకు ఓపికంటే చెయ్యి. లేకపోతే కనీసం ప్రార్థన అన్న, దేవా బిడ్డకి సాయం చేయి ప్రభు, నేనేం చేయలేకపోతున్నా, నా దగ్గర ఆ పరిస్థితి లేదని నీకు చేయదగ్గది నువ్వు చేయలేకపోతే కనీసం ప్రార్థన, లేదా చేసేవాళ్ళనన్నా చూపించు, అదిగో ఫలానోళ్ళు చేస్తారు పోయా. కానీ దిక్కుమాలిన వేదాంతాలు చెప్పి వాళ్ళ పాపం అట్ట చుట్టుకుంది, వాళ్ళ కర్మ అట్ట గాలింది, మనం మంచిగుంటే మంచి క్రమాలు వస్తాయి, అట్లాంటి పాపిష్టి పనులు చేస్తే అట్ట కర్మ గాలిద్ది, ఏం చేద్దాం ఎవడు మొయ్యాలి మనకెందుకు అని దులిపేసుకొని పోవద్దు. ఏం చేయాలి చెప్పండి? కనికరము చూపాలి. ఇప్పుడు ఆ యాజకుల్లో కనికరం ఉందా? కనికరం లేని వాడి యాజకత్వం ఎందుకు పనికొచ్చిద్దండి? మన ప్రధాన యాజకుడు, మన ప్రధాన యాజకుడు కనికర సంపన్నుడు. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా. వేస్తే కేక చక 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 నడుచుకుంటే అల్లంత దూరం పోయిన అడుగులు టక్కుమని ఆగిపోయినాయి. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా.
దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా. నీకు తెలీదా? అవును, నీ కళ్ళు లేవు కదా. నజరేయుడగు యేసు ఈ త్రోవను వెళ్ళాడు అన్నారు. వాడి గుండె జారిపోయింది. ఎందుకంటే ఆయన కోసం ఎదురు చూస్తున్నాడు. అయ్యా, దావీదు కుమారుడు నజరేయుడైన యేసు, యేసు ప్రభు వెళ్ళాడా ఈ త్రోవలో నా ముందు? అయ్యయ్యో, ఈ గుడ్డోడి మీద ఆయన కనికరాలా లేదా? నన్ను చూసి దాటిపోయాడా? ఆయన కోసం ఎదురు చూస్తున్నానయ్యా నేను. అయ్యా, నేను కేకేస్తే అందుతాడా? ఆహా, దూరం పోయాడు. వెళ్తే వెళ్ళాడు, నేను కేకేస్తా అని ఇక అరుస్తున్నాడు. దావీదు కుమారుడా యేసు, యేసు, యేసు అరవటం మొదలు పెట్టాడు. అయ్యో అయ్యో, ఆయన కోసం, ఆయన కోసమే నేనుంది. దావీదు కుమారుడా యేసు. అద్దుగు ఆగిపోయాడు.
నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు. నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు. నీవుగాక జీవితాన ఆశయే లేదు. నా కోసం నువ్వు వస్తావని, నా ధ్వని వింటావని, నా కోసం నువ్వు వస్తావని
ధ్వని వింటావని
ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను. దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా.